Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే గంగ జాతరలో ఆఖరి రోజైనటువంటి మాతంగి వేషం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. సో ఈ మాతంగి వేషం ఎలా వేశారు, ఎందుకు వేశారు అనేది వాళ్ళ మన వీడియో అనమాట. అంతకంటే ముందు కనుక మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ మాతంగి వేషం ఎలా వేస్తారు అంటే మగవాళ్ళంతా ఆడవేషం వేస్తారనమాట, ఆడవాళ్ళు మగవేషం వేస్తారు పిల్లల వరకు. అండ్ పెద్దవాళ్ళకు కూడా ఇష్టం ఉన్న వాళ్ళు వేస్తారనమాట. సో ఆల్మోస్ట్ టీనేజర్స్ అండ్ పెద్ద పెద్ద అంకుల్స్ కూడా మాతంగి వేషం వేసుకొని శారీ కట్టుకొని ఇంకా లాంగ్ హెయిర్, నగలు సేమ్ అమ్మాయిలాగా రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్తారనమాట. ఈరోజు వచ్చేసి టెంపుల్లో ఎలా ఉంటుందంటే జంబలకడి పంబలా ఉంటుంది అనమాట. ఎవరు అబ్బాయి ఎవరు అమ్మాయి అని పోల్చుకోలేని విధంగా ఉంటుందన్నమాట సిచ్యువేషన్. సో ఈ వేషం అమ్మవారు ఎందుకేసింది? ఆల్రెడీ వేషాలన్నీ అయిపోయాయి, అమ్మవారు పాలేగాడిని సంహరించారు, అయినా కూడా నెక్స్ట్ ఎందుకు వేశారు వేషం అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. సో ఈ వేషం ఎందుకు వేశారంటే ఈ పాలేగాడికి కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా. సో ఆ ఫ్యామిలీ వీడు చనిపోయాడు అని చెప్పి ఏడుస్తూ ఉన్నప్పుడు, బాధపడుతూ ఉన్నప్పుడు అమ్మవారు ఈ వేషం అంటే మాతంగి వేషం వేసుకొని వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి ఫ్యామిలీని ఓదార్చడానికి వేసిన వేషాన్ని మాతంగి వేషం అంటారనమాట. సో ఈ వేషం ఇలా ఫేమస్ అయింది. సో ఆల్మోస్ట్ చాలామంది ఈ మాతంగి వేషాన్ని వేసుకొని టెంపుల్ దగ్గరకు వచ్చి మొక్కుబళ్ళు అనేవి తీర్చుకుంటారనమాట. సో ఈ వేషం రోజులాగా కలర్స్ అవి వేసుకోవడం కాదు, ఎక్కడ చూసినా మేకప్స్, నగలు, ఇంకా అసలు ఈరోజు అమ్మాయిలు కూడా సేమ్ అదే విధంగా హెవీగా రెడీ అవ్వడం వల్ల ఎవరు అమ్మాయి ఎవరు అబ్బాయి అనేది పోల్చుకోలేకపోతాం అనమాట. లైక్ దగ్గరికి వెళ్ళి చూసి వాళ్ళతో మాట్లాడితే కానీ ఎవరు అమ్మాయి ఎవరు అబ్బాయి అనేది తెలుసుకోలేము. సో ఈరోజు సిచ్యువేషన్ అలా ఉంటుందన్నమాట. సో ఆదివారంతో మన వేషధారణలన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఈరోజు అంటే సోమవారం జాతర అనమాట. జాతర కంప్లీట్ అయిపోయిన తర్వాత చంప నరికే కార్యక్రమం కూడా ఉంటుంది. సో ఆ చంప నరకడం చాలా విశేషమైనది. అసలు ఈ ప్లేస్లో ఇసుకేస్తే రాల్ రాలకుండా ఉంటుంది అనమాట. చంప నరికే టైంలో ఎవరైతే ఈ వేషం వేసుకొని వచ్చి అమ్మవారి చంప నరుకుతారో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఊరేగింపుగా వాళ్ళు వచ్చి అమ్మవారి చెంప నరికేసి ఆ చెంపనైతే మట్టితో అమ్మవారి ప్రతిమను చేస్తారు కదా, ఆ ప్రతిమ యొక్క చెంపని కత్తితో నరికేసి ఆ పార్ట్ అనేది తీసుకెళ్ళిపోతారనమాట. ఇంకా అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా ఆ మట్టి తీసి అందరికీ ఇసిరేస్తారు. ఈ మట్టి చాలా దొరకడం చాలా అదృష్టము. సో దొరికిన వాళ్ళు చాలా రకాలుగా యూస్ చేస్తుంటారు. పూజ రూమ్లో పెట్టుకుంటారు, కొంతమంది వాటర్లో కలిపి తాగుతారనమాట. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే రెక్టిఫై అవుతాయని చెప్పేసి ఈ విధంగా రకరకాలుగా చేస్తారు. సో ఇదే అన్నమాట ఇవాళ మన మాతంగి వేషం యొక్క విశేషాలు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరూ టెంపుల్ వీడియోస్ పోస్ట్ చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. సో టెంపుల్ వీడియోస్ పోస్ట్ చేయొచ్చు, బట్ నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల నేను టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళలేకపోతున్నాను. సో సూన్ ఐల్ అప్డేట్ జాతర వీడియో కూడా నేను అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. See you soon. Bye bye.